కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం ఆవిర్భవించిన మొట్టమొదటి కార్మిక సంఘం AITUC అని AITUC గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి తెలిపారు. నేడు AITUC 106వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ వెనుక గల సివిల్ సప్లై గూడెం వద్ద AITUC CPI జెండాలను ఎర్రజెండా నాయకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో AITUC నాయకులు చల్లా చిన్న ఆంజనేయులు, సురేష్, అంజిబాబు, దాస్, పలువురు నాయకులు, సివిల్ సప్లై కార్మికులు పాల్గొన్నారు. స్వీట్లు పంచి AITUC ఆవిర్భావ దినోత్సవ సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా నేడు AITUC మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ అమరజీవి కామ్రేడ్ గురుదాస్ గుప్తా దాస్ గుప్తా 6వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు.
సివిల్ సప్లై తరపు నుంచి ఇప్పటి వరకు హమాలీకి ఇంతవరకు ఎవరికి పడలేదు. అది చాలా ఇబ్బందికరం అయిపోతుంది. పిఎఫ్ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ తొందరగా పరిష్కరించాలని చెప్పి సివిల్ సప్లై తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జోహార్ కామ్రేడ్ గురుదాస్ దాస్ గుప్తా గారు, కామ్రేడ్ గురుదాస్ దాస్ గుప్తా గారు.
సాధిస్తాం, సాధిస్తాం.